మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కళావతి, శృతి నిల్చుని ఉంటారు. అక్కడికి భాగ్య వెళ్ళి మీ పుట్టినరోజా పిన్ని గారు, హ్యాపీ బర్త్డే అని చెప్తూ ఉంటుంది. ఎహే లేదు, నా పుట్టినరోజు నాది కాదు, ఎవరు ఎప్పుడో ఇల్లు వదిలి వెళ్ళిపోయిన నా చెల్లెలిది అని కళావతి చెప్తూ ఉంటుంది. భాగ్య ఆలోచిస్తూ ఉంటుంది. ఎప్పుడైనా నా చెల్లెలు పుట్టినరోజు నాడు మా అమ్మ గదిలో నుంచి బయటికి వచ్చిందా అని కళావతి చెప్తూ ఉంటుంది. భానుమతమ్మ విండో దగ్గర నిల్చొని కమిలిని గుర్తు తెచ్చుకొని బాధపడుతూ ఉంటుంది. ఇంకోవైపు పున్నమి భానుమతమ్మ ఇంట్లోనే కమిలి ఫోటో పెట్టుకొని పుట్టినరోజు వేడుకలను చేస్తూ ఉంటుంది. అత్తయ్య గారు అందరూ అలానే నిల్చొని చూస్తున్నారేంటి, ఇక్కడ మా అమ్మగారి ఫోటో ఉంది చూద్దు రండి అని పున్నమి చెప్తూ ఉంటుంది. సావిత్రి పున్నమి వాళ్ళమ్మ కమిలి ఫోటో చూడటానికి దగ్గరికి రాబోతూ ఉంటుంది. అప్పుడే భానుమతమ్మ, శృతి, కళావతి అందరూ కూడా వస్తారు. ఆగు సావిత్రి అని అంటూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరిగిపోతుందో తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.